1995లో గణపతి పాలు తాగిన నిజమైన సంఘటన. ఇది 1995 సెప్టెంబర్ 21 ఉదయం 6 గంటల సమయం. ఢిల్లీ నగరంలోని ఓ చిన్న గణపతి ఆలయం దగ్గర ఓ భక్తుడు గణపతికి పాలు సమర్పించాడు. ఆ పాలు విగ్రహం దగ్గర పోసిన వెంటనే మాయలాంటివిగా అదృశ్యమయ్యాయి. మరి ఇదే ఆ రోజు ప్రారంభమైన దైవ మహిమకు నాంది. ఒక్కపాటుగా దేశమంతా హై అలర్ట్. ఒకసారి ఆ వార్త బయటకు రాగానే ఆ ప్రాంతమంతా ఆలయానికి వచ్చి గణపతికి పాలు సమర్పించడం మొదలుపెట్టారు. ఒక్క ఢిల్లీ కాదు, ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ ప్రతి నగరంలో గణపతి విగ్రహాలు పాలను తాగుతున్నట్టు ప్రజలు ప్రత్యక్షంగా చూశారు. ప్రజల విశ్వాసం కాలం నిలిచిన క్షణాలు. పాలు తాగిన గణపతి, ఇది ఊహనా, మిరాకిలా, లేక భక్తికి లభించిన జవాబా? పిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ క్యూలో నిలబడిపోయారు. మన దేవుడు మన కోసం స్వయంగా ప్రత్యక్షమవుతున్నాడు అనిపించింది. శాస్త్రవేత్తలు మాత్రం ఇది క్యాపిల్లరీ యాక్షన్ వల్ల జరిగిందని, విగ్రహంలో సూక్ష్మరంధ్రాల ద్వారా పాలు లీనమవుతున్నాయని చెప్పారు. కానీ భక్తులకు అది విజ్ఞానం కాదు, అది దివ్య అనుభూతి. ఈ సంఘటనపై BBC, CNN లాంటి ప్రపంచ మీడియా కూడా ప్రసారం చేసింది. India's elephant god drinks milk అంటూ హెడ్లైన్ ఇచ్చారు. కెనడా, నేపాల్, దుబాయ్, మలేషియా ఇతర దేశాల్లో కూడా గణపతి విగ్రహాలు పాలను తాగినట్టు రిపోర్టులు వచ్చాయి. ఈ సంఘటనకు శాస్త్రం ఓ సమాధానం ఇవ్వచ్చు, కానీ విశ్వాసానికి సమాధానం లేదు. 1995 సెప్టెంబర్ 21 ఆ రోజు గణపతి మన మధ్య ఉండటాన్ని కళ్ళతో చూసిన అనుభూతిని ఇచ్చిన రోజు. దైవం ఒక రూపంలో కనిపించకపోవచ్చు, కానీ మనల్ని అనుసరిస్తూ ఉండే మహాశక్తిగా నిరూపించుకున్న రోజు అది.